శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గజాననాయ మంగళం, షడాననాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
చూడండి, యోగాంచి ప్రసాద్ గారు, వేల్శాంతి గారు అందరికీ కూడా అరిటాకుల్లో ప్రసాదాన్ని ఇస్తున్నారు. అక్కడ దాంట్లో గంధం ఉంటుంది, విభూది ఉంటుంది, పుష్పాలు ఉంటాయి. చక్కగా ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా భక్తులకు పంచుతున్నారు. ఆ స్వామివారు ఎంత గొప్పవాడంటే ఈ సృష్టిని సృష్టి స్థితి.
ఇంకా కాలే, స్టార్ట్ అవుతాడు.
ప్రతి ఒక్క అయ్యప్పలు గాని ఎవ్వరు స్వామివారిని కొలిచినా గాని వారి కొంగు బంగారంలా. అందుకే అన్ని కోరికలు తీరుతాయన్నమాట. ఒక పన్నెండేళ్ల బాలుడు యోగ నిద్రలో బ్రహ్మచర్య దీక్షలో లోభము, సత్యము, విద్య, అవిద్య, తమో గుణము, రజోగుణము ఇలాంటి గుణాలతోని ఒక అయ్యప్ప భక్తుడిగా ఆ ఆ అయ్యప్పను కొలుస్తారు.
ఇచ్చి మకర పూనమ్మ వేళలు దర్శనము ఇచ్చిన మకర జ్యోతి చూసినావా? వేసిల్లు అయ్యప్ప దాల్లా అయిపోయినాక లైట్లు వేసిల్లు అన్నట్టు.
అందుకే పద్దెనిమిది సంవత్సరాలు నారికేలం తీసుకెళ్తారు ప్రత్యేకంగా. ఈ నారికేలం అనేది ఇక్కడ నుంచి మనం అక్కడ శబరిమల తీసుకెళ్లి ఈ నారికేలం అంటే కొబ్బరికాయను అక్కడ సన్నిధానంలో మనము స్వామివారి సన్నిధానంలో ఆ
అవ నగలు పోతాయి అవి
మ్మ్.
కొబ్బరికాయను నాటడం జరుగుతుంది.
అయ్యప్ప స్వామి నగలు అవి.
అంటే ఆ వృక్షం ద్వారా మనము కొన్ని వందల మందికి, వేల మందికి ఒక దాహార్తిని తీర్చే విధంగా, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దీక్ష తీసిన గురుస్వామి కూడా చీకటి నుంచి వెలుగులోకి తెచ్చే విధంగా జ్ఞాన జ్యోతిని వెలిగించాలి, అందరు స్వాములలో గురువుగా జ్ఞాన జ్యోతిని వెలిగించాలి అని చెప్పి ఒక తత్వాన్ని ఈ అయ్యప్ప దీక్ష అనేది ప్రబోధిస్తుంది. కాబట్టి వీరిని ప్రత్యేకంగా పలమ స్వాములను కూడా అంటారు. ఈ పలమ స్వాములు ఈ దీక్షలో పరిపూర్ణంగా ఇప్పుడు మేము దాదాపు ముప్పై సంవత్సరాలుగా మేము మా దా మార్గదర్శకత్వంలో ఎంతో మంది అయ్యప్పలను శబరిమల తీసుకెళ్తున్నాం. ఈరోజు ఎంత ప్రత్యేకత అంటే హైదరాబాద్ నుంచి శబరిమల నడుచుకుంటూ ఎంత పవర్ఫుల్ దేవుడు అంటే మీ టీవీ నైన్ ద్వారా నేను ప్రతి ఒక్కరు మీ జీవితాల్లో వెలుగు రావాలంటే నలభై ఒక్క రోజు దీక్ష. ఏదైనా మనము ఒక నలభై ఒక్క రోజు దీక్ష తర్వాత ఆసనం చేస్తే ఏదైనా సాధించగలుగుతాం. అందుకే అయ్యప్ప దీక్షలో మాల వేసుకొని ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ ఖచ్చితంగా మండల కాలం దీక్ష చేయాలి. ఎందుకంటే ఆ పద్దెనిమిది దేవతల పైన, ఒక దేవతామూర్తుల పైన, ఒక ఈ స- ఈ సత్వ రజో గుణాల పైన మనం పాదం మోపుతున్నామంటే ఆ అర్హత. అందుకే అయ్యప్ప స్వామిని అందరూ కూడా పాదాలు మోపుతారు. ఎందుకంటే మేము దేవుళ్ళం కాదు, కానీ ఈ నలభై ఒక్క రోజుల్లో ఏకభుక్తం, భూతల శయనం, కఠినమైన దీక్ష, పాదరక్షలు లేకుండా తల్లిని చెల్లెని అందరినీ కూడా ఒక మాత స్వరూపంగా మేము కొలుస్తూ అందరిలో కూడా ఓపిక, ఈర్ష్య ద్వేషాలు విడనాడి ఆ స్వామి తత్వానికి అనుగుణంగా అందరినీ మేము.
ఇంటర్.
వరకు శబరిమల
అమ్మ, నేను ఇప్పుడు ఇది నా థర్టీ సెవెన్ ఇయర్స్ శబరిమల యాత్ర.
ముప్పై ఏడేళ్ళు ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా వెళ్తున్నారు.
ముప్పై ఏడు మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా.
ఓకే.